Welcome to Different Thoughts YouTube channel, where ideas think differently. ఈరోజు నేను తీసుకునే టాపిక్ అందరికీ సంబంధించింది. చాలామంది ఈ రోజుల్లో నైట్ చాలా లేటుగా నిద్రపోయి మార్నింగ్ చాలా లేటుగా నిద్రలేస్తున్నారు. దానివల్ల ప్రజల యొక్క జీవనశైలి పూర్తిగా మారిపోయి దాని ప్రభావం ఆరోగ్యం మీద చూపిస్తుంది. కావున రాత్రి తొమ్మిది గంటల తరువాత మనిషి ఏ పని చేసినా అది ఏ విధమైన ఉపయోగకరంగా ఉండదు. ఎందుకంటే తొమ్మిది తర్వాత మీరు టీవీ చూస్తున్నారు అనుకో, తొమ్మిది తర్వాత టీవీ చూడడం వల్ల ఉపయోగం లేదు. తొమ్మిది తర్వాత మీరు ఫోన్ చూస్తున్నారు, తొమ్మిది తర్వాత ఫోన్ చూడడం వల్ల ఉపయోగం లేదు. ఇది నాకు స్టూడెంట్ తొమ్మిది తర్వాత అయితే చదువుకోవాలి లేదా నిద్రపోవాలి. కానీ తొమ్మిది తర్వాత మీరు చేసే పని వల్ల ఏ విధమైన ఉపయోగం లేదు అని తెలిసినప్పుడు తొమ్మిదింటికి పడుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు ఎప్పుడైతే తొమ్మిది గంటలకు ఎర్లీగా నిద్రపోయారో మార్నింగ్ తొందరగా లేవడానికి అవకాశం ఉంటుంది. ఎర్లీగా నిద్ర లేవడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే నైట్ తొమ్మిది తర్వాత మీకు టైము ఎందుకు ఉపయోగపడకుండా వేస్ట్ అవుతుంది. అదే నైట్ తొమ్మిది గంటలకు నిద్రపోయి మార్నింగ్ ఎర్లీ అవర్స్ నిద్ర లేచినట్లయితే ఎవరైనా, అది ఒక స్టూడెంట్గా కాదు ఎవరికైనా సరే ఆ టైం చాలా యూజ్ అవుతుంది. తన జీవనశైలి మీద మంచి ప్రభావం చూపిస్తుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది. కావున ఎవరైనా సరే నై రాత్రి తొమ్మిది తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, నేను ఏం చేస్తున్నాను, టీవీ చూస్తున్నానా ఇప్పుడు అవసరమా, ఫోన్ చూస్తున్నాను ఇప్పుడు అవసరమా, కాబట్టి మాట్లాడుతున్నాను ఇప్పుడు అవసరమా, అన్నీ చూసుకొని తొమ్మిది తర్వాత టైం వేస్ట్ చేయకుండా తొమ్మిది తర్వాత నిద్రపోయి తొమ్మిది గంటలకు నిద్రపోయి మార్నింగ్ ఎర్లీ అవర్స్ లేవడం వల్ల ఆ ఎర్లీ అవర్స్ లేచి మీరు లేవడం వల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. తొమ్మిది తర్వాత మెలకువగా ఎంతసేపు ఉన్నా ఉపయోగం లేదు. కానీ తొమ్మిది గంటలకు నిద్రపోయి మార్నింగ్ ఎర్లీ అవర్స్ లేవడం వల్ల మీకు చాలా టైం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఉదయం తొందరగా లేవడం వల్ల జరిగే ప్రయోజనాలను తర్వాత నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను.